కృష్ణవేణి గారు, సో సెకండ్ business idea ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా?
యాహ్! ఇదొచ్చేసి సాంబ్రాణి కప్ మేకింగ్ మెషిన్ అనమాట.
ఓకే.
మనకి పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్‌లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఇక మౌల్డ్ ఉంటుంది. ఆ మౌల్డ్‌లో మనం ఫిల్ చేసుకోవాలి.
సో చూసారా అండి, మిషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ మిషన్ని మనం ఇంట్లో ఎక్కడైనా ఏ మూలైనా పెట్టుకోవచ్చు. యాక్చువల్లీ కుట్టు మిషన్ ఉంటుంది కదా, దానికన్నా చిన్న మిషన్ ఈ మిషన్. సో మనకి వీళ్ళు ఈ మిషన్తో పాటు ఇదిగో ఈ రా మెటీరియల్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత మనం ఒక్కసారి అవుట్పుట్ రెడీ అయిపోయిన తర్వాత కిలో హండ్రెడ్ రూపీస్ చొప్పున వీళ్ళే ఈ రా మెటీరియల్, సారీ అంటే మీరు మెటీరియల్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా రా మెటీరియల్ అనేది?
యాహ్! యాహ్! మీరే. హ్మ్.
సో ఒకసారి మనం అయిపోయిన తర్వాత, అంటే ప్రొడక్ట్ మనం రెడీ చేసేసిన తర్వాత దీన్ని కూడా మీరే పర్చేస్ చేస్తారా, లేదంటే వాళ్ళు ఎక్కడికైనా అమ్మాలా?
మేమే పర్చేస్ చేస్తాం.
ఓ సో మీరు రా మెటీరియల్ ఇస్తారు, తర్వాత వాళ్ళ ప్రొడక్ట్ అయిపోయిన తర్వాత మీరే పర్చేస్ చేసుకుంటారా ఏకంగా?
యాహ్! యాహ్!
సో అంటే ఎంత సంపాదించవచ్చు, ఎట్లా మీరు పర్చేస్ చేస్తారు దీన్ని?
ఆహ్, పర్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఓకే,
అది మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అంతే పర్టిక్యులర్‌గా ఇన్ని కప్స్ చేస్తామని లేదు. అది మనం ఎంత చేసుకుంటే అంత.
ఎంత చేసుకుంటే అంత మనం హ్యాపీగా మనం ఇంట్లో కూర్చొని ఎర్న్ చేయొచ్చు అంటారు.
యాహ్!
ఇది ఎలక్ట్రిక్తో రన్ అయ్యేదా లేదంటే మాన్యువలా?
ఇది ఎలక్ట్రిక్ అనే ఈ టూ ఓహ్! సారీ లేవు కదా!
అది వద్దులే, ఇది ఓన్లీ.
అవును. ఇది ఎలక్ట్రిక్.
ఓకే, మనకి ఎంత పవర్ అవ్వచ్చు అంటారు?
మరి అంతేం రా hundred to one fifty same.
అంతే.
Yeah! Yeah!
So అంటే వన్ డే కష్టపడ్డారంటే పవర్ బిల్ కూడా వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది.
ఓకే, ఎట్లా ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యాహ్! ఈ పౌడర్ మనం ఇక్కడ మౌల్డ్‌లో ఫిల్ చేసుకున్నాక ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ తీసుకొని కిందకి చేస్తాం. బై యూజింగ్ this handle కొంచెం పైకి అనాలి.
ఇప్పుడు మనకు అక్కడ పౌడర్ అనేది కనిపిస్తుంది కదా, ఈ రా మెటీరియల్ అనేది వాళ్ళే ఇస్తారు. ఈ రా మెటీరియల్లో మనకు కావాల్సినంత వాటర్, అంటే మరీ మెత్తగా అవ్వకూడదు, పొడి పొడిగా ఉండేలాగా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి ఎలా కలుపుతున్నారు అనేది క్లియర్గా చూడండి. అలా కలుపుకున్నాక మనకి మరీ ముద్దలా అయిపోకూడదు. అలా కలుపుకున్నాక అక్కడ ఒక మనకు ఒక మాన్యువల్ కనిపిస్తుంది కదా, ఆ మాన్యువల్లో ఈ ప్రొడక్ట్ అంతా కూడా పెట్టుకోవాలి. అలా మనకి ఎంత కావాలో అంత ఫిల్ చేసుకున్నాక సో పవర్ బటన్ అనేది ఉంటుంది, ఆ పవర్ బటన్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మిషన్ స్టార్ట్ అయింది. ఏదైతే మనకి చూపిస్తున్నారో యాజ్ యూజువల్ అలానే చేయాలి. సో మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. మిషన్ ఆఫ్ చేసుకున్నాక చూడండి, సాంబ్రాణి. సో చూసారు కదండి, ఇది మిషన్ అన్నమాట. ఎంత చిన్నగా ఉందో చూడండి. సో మిషన్ నుండి అవుట్పుట్ తీసిన తర్వాత మనం ఆ ప్రొడక్ట్ని ఇరవై ఐదు నిమిషాల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక ఈ విధంగా గట్టిగా గట్టిపడి ఇదిగో అవుట్పుట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మనకి అతి తక్కువ టైంలో సాంబ్రాణి కప్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఎంత గట్టిగా ఉందో.
ఆరబెట్టుకోకపోతే ఇట్లా మెత్తగా అయిపోతుంది. సో పర్ఫెక్ట్గా మనం దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చూసారా అవుట్పుట్ అనేది ఎలా ఉందో. అతి తక్కువ టైంలో అతి తక్కువ ఖర్చుతో హ్యాపీగా మనం ఇంట్లో ఉండి మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సో నేను చూసాను బయట కూడా చాలా మంది కస్టమర్స్ వస్తూ ఉన్నారు. మీరు ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారంటేనే ఎంత సాటిస్ఫైడ్గా ఉన్నారో జనాలు మాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ తక్కువ అమౌంట్తో మిషన్ రావడం, మీరే రా మెటీరియల్ అనేది ఇవ్వడం, ప్రొడక్ట్ తయారైపోయిన తర్వాత మీరే దాన్ని పర్చేస్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ప్రొడక్ట్ అండ్ ఈ బిజినెస్ ఐడియా చాలా మందికి యూజ్ అవుతుంది. ఇంత మంచి బిజినెస్ ఐడియాని అందరికీ పరిచయం చేసినందుకు thank you.